గదిని సగము పంచుకుంది ఎవరు అనుకోవాలి ఏం కావాలి? మదిని బరువు పెంచుకుంటూ ఎవరికేం చెప్పాలి ఏం చెయ్యాలి? అసలు తను ఎలా ఉందో ఏం చేస్తుందో ఏమోలే, ప్రత్యేక మనిషైనా కూడా మనకేముంది మామూలే. కలలు తెలుసా ప్రేమ బహుశా కవిత మనిష కలల హంస మనసు కొంచె తెలుసుకుంది కలిసిపోయే మనిషిలాగా మంచి పద్ధతి అంటూ ఉంది మదిని లాగుతున్నది ఎంత ఎంత వింతగున్నది. వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే, తప్పెట్లు హాయ్ హాయ్ త్రంపెట్లు హాయ్ హాయ్ ఇవాళ మనసే మురిసే. మే నెలలో ఎండ హాయ్ ఆగస్టులో వాన హాయ్ జనవరిలో మంచు హాయ్ హాయ్ రామా హాయిగుంటే చాలునండి వెయ్యి మాటలెందుకండి. వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే, త్రుప్పెట్లు హాయ్ హాయ్ త్రంపెట్లు హాయ్ హాయ్ ఇవాళ మనసే మురిసే. కనుల ఎదుట కలల ఫలమా నిలిచిన్నది తంద.